ఆంధ్రప్రదేశ్ లోనే అతిపెద్ద property show NAREDCO property show మళ్ళీ మన గుంటూరులో మీకోసం. Vijayawada, గుంటూరు పరిసర ప్రాంతాల్లో మీ అవసరాలకు అనుగుణంగా అపురూపమైన అపార్ట్మెంట్లు, villas, independent houses, open plots కోసం జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో చేబ్రోలు హనుమయ్య కంపెనీ, బృందావన్ గార్డెన్స్, గుంటూరులో జరగనున్న నారెడ్కో ప్రాపర్టీ షోకి విచ్చేయండి. ప్రతిరోజు లక్కీ డ్రాలో అద్భుతమైన బహుమతులు గెలుచుకోండి. ప్రవేశం ఉచితం.
అదే ఇవాళ మీ అందరికీ తెలియంది కాదు, ఎర్రగొండపాలెంలో నేను, ఎరక్షన్ బాబు గారు, మన అశోక్ రెడ్డి గారు ముగ్గురు కూడా అధికారులు చెంచు గ్రామాల్లో వాళ్ళకి కరెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాము. దాదాపు పదిహేడు వందల యాభై మందికి కరెంటు లేని ఇల్లుగా గుర్తించాము. ఒక వెయ్యి మంది దాకా దాదాపు ఇచ్చాము. ఇంకొక ఆరు వందల పదకొండు మందికి ఇంకా ఇవ్వాలి. అది టైగర్ రిజర్వ్ అవటం వల్ల చాలా కష్టంగా ఉంది అక్కడ. దాన్ని సోలార్ ద్వారా బ్యాటరీ బ్యాకప్ తోటి చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేయమన్నాం. అది ఒకటి రెడీ చేస్తున్నాం. తొందరలోనే దాన్ని కూడా వాళ్ళందరికీ కూడా వెలుగునివ్వాలనే దానికోసం చూస్తున్నాము. దాని తర్వాత వాళ్ళు వ్యవసాయం ఉంది, వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. దానికి కూడా నీళ్లు బోర్లు వేసి సోలార్ ద్వారా నీళ్లు ఇప్పించమని అడుగుతున్నారు. దాని మీద కూడా ప్రయత్నం చేస్తాం, తప్పకుండా అది కూడా చేస్తాము. వాళ్ళు ఉపాధి హామీ ద్వారా పనులు ఇప్పించండి, మేము కూడా పనులు చేసుకుంటా ఉన్నారు. అది ఇమీడియట్గా పీడీ గారితో మాట్లాడాను. మాట్లాడి ఇమీడియట్గా వర్క్ పది దినాలు పెట్టి వాళ్ళకు కూడా పనులు కల్పించాలని చెప్పి చెప్పాను. చేస్తామని చెప్పి అన్నారు. ఇంకా వాళ్ళు నివసించే చోట కొన్ని కొన్ని చోట్ల రోడ్లు అడిగారు, డ్రైన్లు అడిగారు, కొద్దిగా శుభ్రపరచమని అడిగారు. ఆ ప్రాంతాన్ని కొద్దిగా నీట్గా పెట్టించుకోవడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళకి అది ఇంకేదైనా అవసరం అనుకుంటే బళ్ళు, ఇంకేదైనా అవసరం అయితే వాళ్ళు దేవుళ్ళు గుళ్ళు కావాలంటే గుళ్ళు, ఏది కావాలన్నా సరే వాళ్ళకి చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదే ఇవాళ మీ అందరికీ తెలియంది కాదు, ఎర్రగొండపాలెంలో నేను, ఎరక్షన్ బాబు గారు, మన అశోక్ రెడ్డి గారు ముగ్గురు కూడా అధికారులు చెంచు గ్రామాల్లో వాళ్ళకి కరెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాము. దాదాపు పదిహేడు వందల యాభై మందికి కరెంటు లేని ఇల్లుగా గుర్తించాము. ఒక వెయ్యి మంది దాకా దాదాపు ఇచ్చాము. ఇంకొక ఆరు వందల పదకొండు మందికి ఇంకా ఇవ్వాలి. అది టైగర్ రిజర్వ్ అవటం వల్ల చాలా కష్టంగా ఉంది అక్కడ. దాన్ని సోలార్ ద్వారా బ్యాటరీ బ్యాకప్ తోటి చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేయమన్నాం. అది ఒకటి రెడీ చేస్తున్నాం. తొందరలోనే దాన్ని కూడా వాళ్ళందరికీ కూడా వెలుగునివ్వాలనే దానికోసం చూస్తున్నాము. దాని తర్వాత వాళ్ళు వ్యవసాయం ఉంది, వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. దానికి కూడా నీళ్లు బోర్లు వేసి సోలార్ ద్వారా నీళ్లు ఇప్పించమని అడుగుతున్నారు. దాని మీద కూడా ప్రయత్నం చేస్తాం, తప్పకుండా అది కూడా చేస్తాము. వాళ్ళు ఉపాధి హామీ ద్వారా పనులు ఇప్పించండి, మేము కూడా పనులు చేసుకుంటా ఉన్నారు. అది ఇమీడియట్గా పీడీ గారితో మాట్లాడాను. మాట్లాడి ఇమీడియట్గా వర్క్ పది దినాలు పెట్టి వాళ్ళకు కూడా పనులు కల్పించాలని చెప్పి చెప్పాను. చేస్తామని చెప్పి అన్నారు. ఇంకా వాళ్ళు నివసించే చోట కొన్ని కొన్ని చోట్ల రోడ్లు అడిగారు, డ్రైన్లు అడిగారు, కొద్దిగా శుభ్రపరచమని అడిగారు. ఆ ప్రాంతాన్ని కొద్దిగా నీట్గా పెట్టించుకోవడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళకి అది ఇంకేదైనా అవసరం అనుకుంటే బళ్ళు, ఇంకేదైనా అవసరం అయితే వాళ్ళు దేవుళ్ళు గుళ్ళు కావాలంటే గుళ్ళు, ఏది కావాలన్నా సరే వాళ్ళకి చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.